నా పేరు గంగోని మహేష్. నా జిఎంఎస్ ఫ్యాషన్ స్టూడియో ఉంటుంది. నేను గత 25 సంవత్సరాల నుంచి ఫోటోగ్రఫీ రంగంలో ఉన్నానండి. 25 సంవత్సరాల క్రితంకి ఇప్పటికి చాలా తేడా ఉంది. గత 8 నుంచి 10 సంవత్సరాల నుంచి అయితే ప్రీ వెడ్ షూట్, వెడ్డింగ్ అంటేనే ప్రీ వెడ్ షూట్ అయిపోయింది. వెడ్డింగ్ ఉంది అంటే ఖచ్చితంగా ప్రీ వెడ్ షూట్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే గత 8 సంవత్సరాల క్రితం ప్రీ వెడ్ షూట్ చేయాలంటే ఖచ్చితంగా హైదరాబాద్, లేకుంటే బెంగళూరు, వైజాగ్, లేదంటే గోవా వెళ్ళే వాళ్ళం. అలా జర్నీ చేస్తే చిక్మంగళూరు, అలా ఒక చిక్మంగళూరు వెళ్తే ఒక్కొక్క రోజు 4-5 రోజులు పట్టేది మాకు. దానికి కాకుండా మనకి నియర్ బై అంటే హైదరాబాద్ ఉండేది. హైదరాబాద్ వెళ్ళినా కానీ ఖచ్చితంగా 2 రోజులు చేసేవాళ్ళం. ఎందుకంటే ఒక జర్నీ 4-5 అవర్స్ అప్ డౌన్ ఇలా ఉంటుంది. కాబట్టి క్లయింట్ కూడా ఏంటంటే కమ్యూనికేషన్ మాకు క్లయింట్ కొద్దిగా తక్కువగా ఉండేది అప్పుడు. హైదరాబాద్లో ఇక్కడ రీచ్ కావాలి, మేము అక్కడికి వెళ్ళి రావడం, వాళ్ళు మేము వెళ్ళడం, అక్కడ 2-3 అవర్స్ వేస్ట్ అయ్యేది. వీటితో పాటు స్టూడియోస్లో ఎక్స్పెన్సివ్ ఉండేది అప్పుడు. 30,000 40,000 ఛార్జ్ చేసేవాళ్ళు వాళ్ళు. అంటే ఒక్క షూట్ చేయాలంటే దాదాపు 50,000 ఖర్చు అయ్యేది. అలాంటిది ఇప్పుడు మాకు చాలా సంతోషమైన విషయం ఏంటంటే నియర్ బై Nizamabadలో కూడా ఆల్మోస్ట్ ఒక 10-12 స్టూడియోస్ అయ్యాయి గత 3 సంవత్సరాల నుంచి. అన్ని నియర్ బై డిచ్పల్లి, ఇటు ఆర్మూర్, ఈ సరౌండింగ్లోనే ఉన్నాయి మనకు. ఒక 20 మినిట్స్ 30 మినిట్స్లో మన స్టూడియో వెళ్ళిపోతాం. క్లయింట్ కూడా డైరెక్ట్ వస్తాడు. 4 to 10 వరకు ఒక సెషన్ చేసేస్తాం. అంటే ఒకవేళ pre wed shoot almost 4 to 6 అవర్స్లో అయిపోతుంది. కాబట్టి మాకు 10 కల్లా రిలీఫ్ అయిపోయేవాళ్ళం. మళ్ళీ మా ఇంటి వచ్చేసి లంచ్ తీసి అవసరం ఉంటే మాకు రిసెప్షన్ ఉందనుకోండి, రిసెప్షన్ అటెండ్ చేసేవాళ్ళం. ఈవినింగ్కి ఏదైనా ప్రోగ్రామ్ చేసేవాళ్ళం. లేదంటే ఇంకా బిజీగా ఉంటే మేము ఒకే రోజు 2 షూట్లు కూడా చాలా చేసాం. ఈ మధ్యలో అయితే ఒకే రోజు 2 పెడుతున్నాం, మార్నింగ్ సెషన్ ఒకటి, ఈవినింగ్. దానివల్ల మాకు టైం సేవ్ అవుతుంది, డబ్బు కలిసి వస్తుంది, మాకు ఈజీ అయిపోతుంది. ఈ బ్రహ్మాండంగా హైదరాబాద్ని మించిన స్టూడియోస్ ఇక్కడ కూడా అయ్యాయి, చాలామంది యూజ్ చేసుకుంటున్నారు. ఇక కొందరు ఈ రేర్గా ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. ఒక 20 షూట్లు చేస్తే 1-2 హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ అటా వెళ్తున్నాం. సో దీనివల్ల మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫుల్ టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది.